Hello all, ఈరోజు నేను మీకు చింతపండుతో టేస్టీ టేస్టీ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి పులిహోరలను ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, chintapandu pulihora, గోంగూరతో కూడా పులిహోర చేసుకుంటారు. మరి దేని టేస్ట్ దానికే ఉంటుంది. మరి పులిహోర చింతపండుతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మరి నేను చేసిన విధానంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరు కూడా సూపర్ అని అంటారు. మరి అందులో ఇలా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు ఇలా పప్పులన్నీ వేసుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మరి నేను దానికోసం ముందుగానే ఇలా చింతపండును నానబెట్టుకొని ఇలా గుజ్జు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే అందులో వేసుకోవడానికి అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. మరి మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. chintapandu pulihora కోసం కావాల్సినవి నూనె, చింతపండు గుజ్జు, అలాగే నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, పల్లీలు, శనగపప్పు, పసుపు. మరి పులిహోర కోసం ముందుగానే రైస్ని రెడీగా వండుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని చల్లార్చుకోవాలి. పులిహోర చేసుకోవడానికి ముందుగానే రైస్ని ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా కుక్ చేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వాలి. పులిహోర చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ముందుగా పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు, కాస్తంత కరివేపాకు. పోపు మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు అందులో పల్లీలు వేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే శనగపప్పు స్పూన్ వరకు శనగపప్పు కాస్త వేయించుకోవాలి. పల్లీలు అనేవి పచ్చిదనం పోయి మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో వన్ టీ స్పూన్ వరకు పెసరపప్పు వేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే వన్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు నువ్వులు. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు అందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేయాలి. చింతపండును మంచిగా ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడాలి. ఈ చింతపండు పులిహోరకి ఇంకా కావలసిన పదార్థాలు వచ్చేసి సాల్ట్, ధనియా పౌడర్, అలాగే జీరా పౌడర్. మరి చింతపండు గుజ్జు చూసారా ఎలా దగ్గర పడిందో? ఇలా ఆయిల్ అనేది పైన తేలేంత వరకు మంచిగా మగ్గించాలి. ఇప్పుడు ఇందులోకి పులిహోరకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, సరిపడా ఉప్పు, అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ కూడా వేసుకోండి, జీలకర్ర పొడి పావు టీ స్పూన్ సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండు పులిహోరకి పోపు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరను వేసుకుందాము. మంచిగా కడుక్కొని క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టాను. కొత్తిమీరను కూడా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే మంచి టేస్ట్ అనేది పులిహోరకి పడుతుంది. అన్నము చల్లారిపోయింది. రెడీ చేసుకున్న పోపును అన్నంలో వేసుకుని మంచిగా కలుపుకుందాము. మొత్తం అంతా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. కాస్త వేడిగా ఉంది కాబట్టి చూసి కలుపుకుందాం. అన్నంని ఎప్పుడైనా కానీ ఇలా పొడి పొడిగా వండుకోవాలి పులిహోర కోసం. మెత్తగా వండుకుంటే పులిహోరకి అంతగా బాగోదు. కమ్మ కమ్మని పులిహోర ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు.
ఇలా పోపు పెట్టుకున్న గిన్నెలో కూడా అన్నం వేసుకొని మొత్తం అంతా కలుపుకుందాం. అవసరమైతే కాస్తంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, chintapandu pulihora రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో గుమగుమలాడే chintapandu pulihora రెడీ. పులిహోర టేస్ట్ ఎలా అయిందో చూసి చెప్తాను. మీకోసమే ఈ chintapandu pulihora. ముందు మీకే చాలా బాగుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది chintapandu pulihora. మొత్తం ప్లేట్ అంతా కంప్లీట్ చేయాలి, అంత బాగుంది. పల్లీలు, శనగపప్పు, మినపప్పు టేస్ట్ చాలా బాగా వస్తుంది. నువ్వులు కూడా చాలా బాగున్నాయి. నువ్వుల టేస్ట్, పల్లీలది, అలాగే పప్పులు వేసిన పప్పులు అన్నీ క్రంచీగా చాలా బాగుంది. నేను ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. మరి స్టార్ట్ చేయడం చేయడమే నేను పచ్చళ్ళు రెసిపీలతో స్టార్ట్ చేశాను. తప్పకుండా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నేను చేసిన పచ్చళ్ళు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పులిహోరలను రకరకాలుగా చేసుకుంటారు కదా, నిమ్మకాయతోని, మామిడికాయతోని, అలాగే చింతపండుతోని, గోంగూరతోని. మరి నేను రీసెంట్గా మామిడికాయ pulihora recipe అప్లోడ్ పెట్టాను ఫ్రెండ్స్. మరి ఆ వీడియోను కూడా తప్పకుండా చూసి నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ని అందించండి. Thanks for watching.